హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో dondakaya roti pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. మనం కొంచెం ఓపిక చేసుకుని ఇలా రోటి పచ్చళ్ళు చేసుకున్నామంటే రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది.
అలాగే
అలాగే పట్టిన పచ్చళ్ళు కాకుండా ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా dondakaya roti pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం.
ముందుగా దీనికోసం
కోసం నేనైతే దొండకాయలు రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు చెట్టు కోసినవన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి రెండు మూడు పండు టమోటాలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, నాలుగైదు వంకాయలు కూడా తీసుకోండి. అలాగే గుప్పెడు పల్లీలు కూడా వేసుకుంటే ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. అస్సలు స్కిప్ చేయకండి.
ఇప్పుడు
స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులో వేసేసుకుని దోరగా వేయించుకోవాలి.
వేగిన
పల్లీలు కూడా తీసి పక్కన ఉంచుకోండి. అదే నూనెలో ఘాట్లు పెట్టేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని వెంటనే మూత పెట్టేసుకుంటే మనకి నూనె అనేది చిలకరించకుండా ఉంటుందన్నమాట. ఇవి కూడా దోరగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం తీసి పెట్టుకున్న దొండ ముక్కలు కూడా వేసేసుకోవాలండి.
దొండకాయ ముక్కలు
ముక్కలు మనకి మరీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. నూనెలో చక్కగా మగ్గిపోతే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ దొండకాయ ముక్కలు మీరు ఎంత ఫ్రెష్ అవి తీసుకుంటే అంత బాగుంటాయి. అలాగే పండినటువంటి దొండకాయలు అస్సలు వేయకూడదు. వేగిన దొండ ముక్కలు కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసి కాస్త మగ్గనివ్వండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని నిదానంగా వేయించుకుంటేనే పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలు కూడా ఇందులో వేసేసి ఓ గుప్పెడు పుదీనా తరుగు కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టేసి మగ్గించుకున్నారంటే మనకి టమాటాలు పుదీనా చక్కగా మగ్గిపోతాయండి. ఈలోపు మనం పచ్చడి నూరేసుకుందాము, టమాటాలు మగ్గిపోతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా దంచుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటే చల్లగా చక్కగా ఆరిపోతాయి కదండి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుని మనం రోట్లో దంచుకుందాము. ఇప్పుడు శుభ్రం చేసినటువంటి రోట్లోకి మనం తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, రెండు మూడు పిక్కల చింతపండు వేసుకోండి. టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మెత్తగా దంచేసుకోవాలి. ఇలా ఉప్పు జీలకర్ర వేసి దంచడం వలన మనకి పచ్చిమిర్చి అనేది పైకి చిందకుండా ఉంటుందండి. అలాగే త్వరగా నలిగిపోతుంది అనమాట. చూడండి, ఇలా కాస్త దంచుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోండి. ఈ పల్లీలతో రుచి చాలా బాగుంటుందండి. అసలు టేస్ట్ ఫ్లేవరే మారిపోతుంది. ఇప్పుడు వలిచి పెట్టుకున్న పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని మరి కాస్త దంచుకోవాలండి.
ఇప్పుడు అనమాట.
ఇలా దంచుకున్నటువంటి వెల్లుల్లి ముద్దలోకి మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకుని దంచుకుంటేనే రుచి చాలా బాగుంటుందండి. కావాలంటే ఇవన్నిటిని కూడా మీరు మిక్సీలో వేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేసేసి ముక్కలు కూడా మెత్తగా నలిగిపోవాలన్నమాట. మీకు ప్రాసెస్ అనేది కొంచెం కష్టం అనిపిస్తే మిక్సీలో కూడా హ్యాపీగా వేసుకోవచ్చండి. కానీ రోట్లో చేసినటువంటి పచ్చడి రుచి మిక్సీలో పట్టినట్టు రాదనమాట. చివరిగా టమాటాలు కూడా వేసేసుకొని పచ్చట్లో చక్కగా కలిసేంత వరకు రుబ్బుకోవాలండి. ఈ స్టేజ్లోనే మీకు ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మీకు తాలింపు లేకపోయినా ఈ పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి రోట్లోనే అన్నం వేసుకుని తింటే ఈ పచ్చడి నెయ్యితో చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.